మేస్ట్లో నువ్వా
చిన్నగా ఉంటుంది.
ఓ టీ చేసుకోండి, అప్పుడు చేసిరే వాళ్ళతోనే చేయమనండి. ఎలాంటే అబ్బా చచ్చిపోయినాము తాగలేక, చిక్కగా చేసినారు. ఓ మాటల మర్యాదగా మాట్లాడు.
చక్కనైనా గణపగారు ఎక్కడున్నావో, నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయెను, మా తండ్రి బాధపడినది. అయినా
ఎక్కడున్నావో నీవు లేక కుటుంబమంతా కుమిలిపోతారు, మా తండ్రి బాధపడతారే.
నిన్న పున్నమి రాత్రి మా ఒడిలో నిద్దుర పోతివే.
అయ్యో
అయ్యో నిన్న పున్నమి రాత్రి మా ఒడిలో నిద్ర పోతివే, తెల్లవారి లేచి చూస్తే వెళ్ళిపోయావా, గల్లుమన్నావా. చక్కనైనా
గణపగారు ఎక్కడున్నావో నీవు లేక కుటుంబమంతా కుమిలిపోతారు, మా తండ్రి బాధపడతారే.
అయ్యో దారి తప్పి పోతివాని వారి సంగతి మరచినావా.
అయ్యో
అయ్యో దారి తప్పి పోతివాని వారి సంగతి మరచినావే, దేవలోకము లోన చేరి దేవుడైనవా, దిగి రాక ఉన్నావా. చక్కనైనా గణపగారు
గణపగారు ఎక్కడున్నావో నీవు లేక కుటుంబమంతా కుమిలిపోతారు, మా తండ్రి బాధపడతారే.
నీవు లేక అయ్యో నీ మీద ప్రేమ చేత
ఏం నారాయణ?
ఆయన గారు,
అయ్యో
అయ్యో వెండి రూపాలిచ్చనయ్యా వెడిత తలిపించా చల్లగటాయించా చక్కనైనా గణపగారు
పెరుగ పగిడించా ఎక్కడున్నావు?
నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయని మా తండ్రి.
పోతారే బాధపడతారే.
జయ లక్ష్మీ రమణ గోవిందో, రాధికా రమణ గోవిందో, గణప గారు ఆత్మశాంతికి ఒకసారి గోవిందో.
గోవిందా,
మరి అలాగనే లక్ష్మణ మల్లమ్మ లక్ష్మమ్మ గారు ఆత్మశాంతి కొరకై అల్లుడైనటువంటి రమేష్ గారు కూడా వంద రూపాయలు ఇచ్చారండి. ఏం కల్లా ఇప్ప. అలాగని అల్లుని మరవలేక సిద్ధమ్మ గారు కూడా పది రూపాయలు ఇచ్చారండి. మరి వారిని వారి కుటుంబం యొక్క దేవదేవుడు ఎలవెల చల్లగా కాపాడాలి. అలాగే కుమారుని మరవలేక వెంకటమ్మ గారు కూడా ఇరవై రూపాయలు ఇచ్చారు. మరి వారిని వారి కుటుంబాన్ని యొక్క దేవదేవుడు అష్ట ఐశ్వర్య భోగభాగం నుంచి ఎలవెల చల్లగా కాపాడాలి గాక.
నీ మగం చూడు, అన్ని పదులు ఇరవైలు నీ మగానికి ఇద్ద. అన్న అయినటువంటి నరసింహులు గారు కూడా తమ్ముని ఆత్మశాంతి కోరుతూ వంద రూపాయలు ఇచ్చారండి. వారిని వారి కుటుంబం సరదాగా దేవదేవుడు కాపాడగాక. ఆహా, చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు,
చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
తల్లడిల్లిపోతుంది రాజుకుంటుంది
రాచుకుంటుంది కట్టుకున్నది, అయ్యో తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాల్చుకుంటుంది కట్టుకున్నది.
అన్ని నీళ్లు పోసినవే. పాడి ఎత్తడానికే స్నేహమున్నది, కొరివి పెట్టడానికే కొడుకు ఉన్నది.
దానికే స్నేహమన్నది కొరువు పెట్ట, అయ్యో పాడిగట్టడానికే స్నేహమన్నది, కొరువు పెట్టడానికే కొడుకు ఉన్నది.
ఆహా, చుక్కల్లోకి
ఎక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
పోయినోడు ఇకరాడు, ఎవరికెవరు తోడు,
పోయినోడు ఇక రాడు, ఎవరికెవరు తోడు.
ఉన్నవాడు పోయినోళ్ళ గుర్తు నిలుపుతాడు.
అయ్యో ఉన్నవాడి పోయినోళ్ళ గురుతు నిలుపుతాడు.
నువ్వు తిన్న మన్నేరా నిన్ను తిన్నది, కన్నీళ్లకు కట్ట కూడా ఆరనన్నది, చావు బతుకులన్నవి ఆడుకుంటాయి, చావులేని స్నేహమే తోడు ఉంటది. చుక్కలోకెక్కినాడు
ఎక్కినాడు గణపగారు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
రాజువయ్యా మహారాజువయ్యా.
మహారాజువయ్యా, రాజువయ్యా, మహారాజువయ్యా.
హరిగిర జుందరిత జై సముద్రమారమణ గోవిందో.
గోవిందా. నీ పేరే కదా. మరి అలాగని మామను మరవలేక గుండాలపల్లి వాస్తవులు అల్లుడైనటువంటి శ్రీనివాసులు గారు కూడా యాభై రూపాయలు ఇచ్చారండి. మరి వారిని వారి కుటుంబ యొక్క దేవుడు ఎలవేలు చల్లగా కాపాడును గాక. ఆహా, మా మామ యాడున్నాడో గణప్ప మమ్మిడిచి వెళ్ళిపోయే, దేవలోకములోనా నీవు చేరుకున్నావయ్యా. మా మామ యాడున్నాడో గణప్ప.
మా మామయ్యడున్నాడు గణప్ప మమ్మదిలి వెళ్ళిపోయే, దేవలోకములో నా తండ్రి చేరుకున్నావయ్యా.
అయ్యో ఇచ్చిన ఈశ్వర, అయ్యయ్యో రాసిన బ్రహ్మయ్యా, ఏమి రాత రాసా నీకు మా తండ్రి గణప్ప.
అయ్య మామయ్యడున్నాడు మమ్మదిలి వెళ్ళిపోయే, దేవలోకములో నా తండ్రి చేరుకున్నావయ్యా.
మా మామ యాడున్నాడో గణప్ప. అయ్య కొడుకులబుడనాడి మా తండ్రి కోడళ్ళు బిడనాడి, అల్లుళ్ళ బిడనాడి, నీవు ఆడబిడ్ల బిడనాడి, మా మామ యాడున్నాడో.
అయ్య మామయ్యడున్నాడు గణప్ప మమ్మదిలి వెళ్ళిపోయే, దేవలోకములో నా తండ్రి చేరుకున్నావయ్యా.
అయ్యో నిన్ను మరవలేక మా తండ్రి అల్లుడు శ్రీనివాసులు ఈ నిండు సభలోనా నీకు ఏమిచ్చ కల్పించా.
అయ్య
మా మామ యాడున్నాడో గణప్ప.
మమ్మదిలి వెళ్ళిపోయే, దేవలోకములో నా తండ్రి చేరుకున్నావయ్యా.
అయ్య వెండి రూకాలిచ్చి మా తండ్రి వేడుక కల్పించా, రాగి రూకాలిచ్చి నిన్ను రక్షణ కల్పించా.
మా మామయ్యడున్నాడు గణప్ప మమ్మదిలి వెళ్ళిపోయే, దేవలోకములో నా తండ్రి చేరుకున్నావయ్యా.
జయ లక్ష్మీ రమణ గోవిందో, గణప్ప గారు ఆత్మశాంతికి ఒకసారి గోవిందో. మరి అలాగని కుమారుని మరవలేక తల్లి అయినటువంటి కదిరమ్మ, తండ్రి అయినటువంటి గంగులప్ప గారు కూడా కొండంత దుఃఖంతో వంద రూపాయలు ఇచ్చారండి. మరి వారిని వారి కుటుంబ యొక్క దేవుదేవుడు ఎల్లవేళ చల్లగా కాపాను గాక. కలలోన
తీసుకో తీసుకో.
అచ్చన్న మరి అచ్చన్న గారు కూడా ఏం కావాలన్నా అచ్చన్న గారు కూడా రెండు వందల రూపాయలు ఇచ్చారండి. మరి వారిని వారి మన యొక్క కదిరి నరసింహస్వామి గణమదిలి స్వామి అష్టైశ్వర్య భోగభామిని చలవేలు చల్లగాపాను గాక. కలలో నవొకసారి కనిపించవయ్యా, మా కోసం మళ్ళీ నువ్వు జన్మించవా, మా కోసం మళ్ళీ నువ్వు జన్మించవా. కలలో
ఎక్కడ ఉన్నా నీకు
శాంతి కలుగునా, ఎక్కడ ఉన్నా నీకు శాంతి కలుగునా, నీవు లేని ఈ లోటు తీరేదలా, నీవు లేని ఈ లోటు తీరేదలా. కలలో నవకసా కనిపించు గణప, మా కోసం మళ్ళీ నువ్వు జన్మించవా, మా కోసం మళ్ళీ నువ్వు జన్మించవా. కొడుకులను విడనాడి వెళ్ళిపోతివా, కోడాన్నను విడనాడి రాకపోతివా, కొడుకు విడనాడి వెళ్ళిపోతివా, ఆడబిడ్డల విడనాడి
అల్లుళ్ళను విడనాడి విడనాడి చెల్లిపోతివా, ఎక్కడ నీకు శాంతి కలుగునా,
ఎక్కడ ఉన్నా నీకు, ఎక్కడ ఉన్నా నీకు శాంతి కలుగునా, నీవు లేని ఈ లోటు తీరేగలా, నీవు లేని ఈ లోటు తీరేగలా. కలలో నవకసా కనిపించు గణప, మా కోసం మళ్ళీ నువ్వు జన్మించవా, మా కోసం మళ్ళీ నువ్వు జన్మించవా.
హరి రాజ్యం దరిత జై సముద్రమారమణ గోవిందో.
గోవిందా. మరి అలాగని అలాగని అత్త అయినటువంటి చిన్న పాపమ్మ గారు కూడా అల్లుని మరవలేక యాభై ఒక్క వరహాలు ఇచ్చారండి. మరి వారిని వారికి మన యొక్క దేవుడు ఎల్లవేలు చల్లగా కాపాడుగాక. మరి అలాగని పిన్నతండ్రి అయినటువంటి గట్టు వాస్తవులు ఓబులేసు గారు కూడా కుమారుని మరవలేక వంద రూపాయలు ఇచ్చారు. మరి వారిని వారికి మన యొక్క దేవుడు ఎల్లవేలు చల్లగా కాపాడుగాక.